Raythuku sayam ఛానల్కు స్వాగతం అండి. మనం ఈ మధ్యకాలంలో మొక్కజొన్న పంటలో ఎక్కువగా మొక్క పెరిగిపోవడం గమనిస్తూ ఉంటాం. ఈ చలికాలంలో ఎక్కువగా మొక్కలు కానీ ఏవైనా కానీ, ఇదే కాదు ఏ క్రాప్ అయినా కానీ డెవలప్మెంట్ అనేది తక్కువగా ఉంటుంది అంటే చలికాలంలో. దానికి కారణం వచ్చి భాస్వరం లోపం అండి. మొక్క అనేది ఈ భూమిలో ఉన్న భాస్వరాన్ని తీసుకోలేకపోవడం వల్ల మొక్క అనేది ఎదగకపోవడం మనం గమనించవచ్చు. ఇగో భూమిలో ఉండే భాస్వరం తీసుకోకపోవడం వల్ల, భాస్వరం లోపం వల్ల మొక్క పెరగటం లేదు. దీన్ని నివారించుకోవడానికి మనము ఎకరాకు 500 ml DAP, nano DAP కానీ లేదా 1.5 కేజీ 3-19 డ్రిప్ ఎరువు స్ప్రే చేసుకోవడం వల్ల భాస్వరం లోపాన్ని నివారించుకోవచ్చు. అదేవిధంగా డ్రిప్లో వదులుకోవడం కూడా మంచిదండి. స్ప్రే చేసుకోవాలి మరియు డ్రిప్లో కూడా వదులుకోవడం చాలా మంచిది. వీళ్ళు ఈ మధ్యకాలంలో ఒక ఎకరాకు వాడారండి. ఇది వాడకుండేది, ఇప్పుడు వాడిండేది బాగుంది కాబట్టి దానికి కూడా ఇప్పుడు రీసెంట్గా స్ప్రే చేశారు. ఇది వాడటం వల్ల మొక్క అనేది అధికంగా పెరగడం జరిగింది. తద్వారా ప్రతి ఒక్కరూ భాస్వరం లోపం నివారించుకోవడానికి తప్పకుండా 3-19 స్ప్రే చేసుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే మొక్క అనేది ఎదుగుదలలో మనం రిజల్ట్ చూస్తున్నాం కాబట్టి. అదేవిధంగా మొక్కజొన్న పంటను మొదటగా వేసుకున్నప్పటి నుంచి ఖచ్చితంగా మనం భాస్వరం ఉండేలా చూసుకోవడం వల్ల మొక్క అనేది ఎదుగడానికి ఇది సహాయపడుతుంది. అదేవిధంగా అండి, మొక్కజొన్న పంటలో కీటకనాశనాలు ఎక్కువగా వస్తాయి తొందరగా. అది 15 డేస్ టైంలో ఖచ్చితంగా మనము నార్మల్గా బెంజెట్ మరియు లాంబ్డా వాడుతూ ఉంటారండి. తర్వాత 25 రోజులు వ్యవధి టైంలో ఎరువులు ఖచ్చితంగా యూరియా మరియు 10-26 లేదా వేరే భాస్వరం కలిగిన ఎరువులు లేదా 20-20-0-13 ఎరువులు వాడటం జరుగుతూ ఉంది ఈ మధ్యకాలంలో. ఈ విధంగా ఎరువులు వాడకం తర్వాత మొక్క అనేది అధికంగా పెరుగుతుందండి. ఆ పెరిగినప్పుడు ఖచ్చితంగా మొక్కజొన్న సుడిలోకి మాత్రలని వేసుకోవాలి. దీంట్లో మంచి కంపెనీ మాత్రలు వేసుకోవడం వల్ల మొక్క అనేది అధికంగా పెరగడానికి మరియు పురుగు చనిపోవడానికి ఎక్కువ రోజులు పనిచేసే మందులను ఎంచుకోవాలి. లోకల్ బ్రాండ్స్ కాకుండా మంచి ఎఫ్ఎంసి కంపెనీ ఫటేరా కానీ లేదా ఏవైనా మంచి బ్రాండ్ కంపెనీలను వాడటం వల్ల అవి ఖచ్చితంగా పోషక విలువలు మరియు పురుగు నాశిని రెండింటినీ సమానంగా యూజ్ చేసింటారు. వాళ్ళు క్వాలిటీ అనేది ఖచ్చితంగా ఇచ్చింటారు. కాబట్టి మనం మంచి కంపెనీ మందుల్ని, మంచి కంపెనీ ఎరువులను వాడటం వల్ల అధిక దిగుబడి పొందడానికి సహాయపడుతుంది. దాన్ని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. అదేవిధంగా తరువాత మన ఎరువులు మొక్కజొన్న పంటలో ఏ విధంగా వాడుకోవాలో ఈ పక్కన ఉన్న ఇమేజ్ ద్వారా మీరు చూసి తెలుసుకోవచ్చండి. ప్రతి ఒక్కటి షెడ్యూల్ ప్రకారము ఏ విధంగా వాడుకోవాలనేది ఖచ్చితంగా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నమాట.
ఏ విధంగా వాడుకోవాలంటే ఖచ్చితంగా ఎకరాకు మొక్కజొన్నకు ఎకరాకి ఖచ్చితంగా ఒక బ్యాగ్ యూరియా మరియు ఒక బ్యాగ్ ఎన్పికే ఎరువులు, ఒక బ్యాగు ఏదైనా ఒక గ్రోత్ ప్రమోటర్ లాంటివి వాడుకోవడం వల్ల అధిక దిగుబడి పొందడానికి సహాయపడుతుంది. మనం ఖచ్చితంగా ఈ పక్కన ఉన్న ఇమేజ్ ద్వారా మనము ప్రతి ఈ మొక్కజొన్న పంట పెట్టే రైతు ఏ విధంగా వాడుకోవాలో ఖచ్చితంగా ఈ షెడ్యూల్ ప్రకారం వాడుకోవడం చాలా మంచిదండి. మీ పక్కనున్న ఈ పక్కన ఇమేజ్ ద్వారా మీరు ఏ విధంగా ఎరువులు ఏ ఏ రోజుల్లో ఏ విధంగా వాడుకోవాలి, ఖచ్చితంగా మేము 25 రోజులకు ఒక తూరి, 55 నుంచి 60 రోజులు ఒక తూరి, 75 నుంచి 85 రోజులకు ఒక తూరి ఏ విధంగా ఎరువులు వాడుకోవాలో పక్కన కార్డులో మీకు ఇమేజ్ ద్వారా మీకు డిస్ప్లే చేయడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కజొన్న పంటను మనం ఖచ్చితంగా ఈ విధంగా మనం చెప్పిన విధంగా చూసుకోవడం వల్ల అధిక దిగుబడి పొందవచ్చండి. Subscribe the channel.